Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ ఫేజింగ్ ప్లాట్ అండి. ఇది నూట ముప్పై మూడు గజాల వెస్ట్ ఫేజింగ్ ప్లాట్. ఇది షాద్నగర్ సిటీకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఈ ప్లాట్ షాద్నగర్ మున్సిపాలిటీలో ఉంది. మీకు ఎదురుగా కనిపించేది మొత్తం కూడా షాద్నగర్ సిటీ. హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది ప్రాజెక్టు. చాలా తక్కువలో అమ్ముతున్నారు ప్లాటు. ఇది రీసేల్ ప్రాపర్టీ. ఎవరైతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడం కోసం ప్రాపర్టీ చూస్తున్నారో ఇది ఒక మంచి అవకాశం. ఆల్రెడీ ఈ వెంచర్లో ఇల్లులు కూడా కట్టుకొని ఉంటున్నారు. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఒక ఇండిపెండెంట్ హౌస్. మీకు దాని ముందు కనిపించే పెద్ద బిల్డింగ్ వచ్చేసి నూరు బీఈడి కాలేజ్ అండి. ఇది చుట్టూ కూడా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, అది కూడా అన్నీ కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ కూడా సిటీకి దగ్గరలో ఉంది, మున్సిపాలిటీలో ఉంది, మంచి లొకేషన్లో ఉంది. ప్రైస్ కూడా కేవలం పదమూడు లక్షలు చెప్తున్నారు. నూట ముప్పై మూడు గజాలు. ప్రైస్ కూడా తగ్గుతుంది. ఎవరైతే ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారో మా నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఓనర్తో కూర్చొని మనం నెగోషియేట్ చేయొచ్చు. సిటీకి దగ్గరలో ఉంది, నూట ముప్పై మూడు గజాలు. ఈ ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే ముప్పై బై నలభై సైజు ఉంటుంది. మీకు రోడ్ సైడ్ చూసుకుంటే ముప్పై ఉంటుంది, పొడవు చూసుకుంటే నలభై ఉంటుంది. పదమూడు లక్షలు చెప్తున్నారు. ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మనకి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అండి మీకు ఎదురుగా కనిపించేది. మెయిన్ ఎంట్రీ రోడ్ చూసుకుంటే నలభై ఫీట్ల రోడ్. ఇది షాద్నగర్ మున్సిపాలిటీలో ఉంది. ఈ సరౌండింగ్లో మీరు కొత్త వెంచర్లో ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే ఇరవై వేల రూపాయల గజం ఉంది. కానీ దానికంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో వస్తుంది. ఆల్రెడీ మెచ్యూరిటీ వచ్చిన ప్రాపర్టీ ఇది, రీసేల్ ప్రాపర్టీ. ఇది రెండు వేల పదమూడులో వేసిన లేఅవుట్. ఆ టైంలో కొన్న కస్టమర్ ఇప్పుడు అమ్ముతున్నారు. ఆ టైంలో కొన్న వారికి జస్ట్ లక్ష రెండు లక్షల ప్లాట్ దొరికింది ఇక్కడ. కానీ ఇక్కడ ఇప్పుడు ప్రాపర్టీ దొరకాలనుకుంటే మినిమం పదమూడు లక్షల నుంచి పదిహేను లక్షలు, పదహారు లక్షలు అలా దొరుకుతుంది ఇక్కడ. ఆల్రెడీ పెరిగింది వాల్యూ ఇక్కడ. సో ఇప్పుడు తీసుకునే వాళ్ళకు కూడా ఫ్యూచర్లో పెరిగే అవకాశం చాలా ఉందండి. మీరు ఇక్కడ నుంచి ఈ ప్రాపర్టీ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో చూసుకుంటే లక్ష రూపాయలు గజం ఉంది కమర్షియల్ ప్లేస్లో హైవేకి. ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో చూసుకుంటే ముప్పై నుంచి నలభై వేలు గజం ఉంది. ఈ వెంచర్ పక్కనే చూసుకుంటే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు గజం ఉంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో మా నెంబర్కి కాల్ చేయండి, ప్రాపర్టీ చూపిస్తాము. ఎక్సలెంట్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. మంచి లొకేషన్, మీకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే ప్లేస్లో ఉంది ప్రాపర్టీ. ఎవరికైతే ఈ ప్రాపర్టీ కావాలో ఒకసారి రండి, ప్రాపర్టీ చూపిస్తాము. చుట్టూ డెవలప్మెంట్స్ అన్నీ కూడా చెప్తాము. Clear title project, spot registration ఉంటుంది. ఎవ్రీథింగ్ క్లియర్ అండి.